అందరికీ నమస్కారం. కథను ప్రారంభించబోయే ముందు ఒక చిన్న విజ్ఞప్తి. మా కథలు మీకు నచ్చినట్లయితే please subscribe to our channel. ఈ కథలో ఎలాంటి మార్పుని కోరుకుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. రాబోయే కథల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అత్తయ్య చూడండి, మీకోసం తీసుకొచ్చాను చీరలు.
నా ప్రియమైన కోడలివి కదా, నా గురించి ఆలోచిస్తావే నువ్వు.
మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ ఫంక్షన్ రోజు కట్టుకోండి. మిగతా అన్నీ మళ్ళీ ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఎక్కడికన్నా వెళ్తే కట్టుకోవచ్చు అత్తయ్య. అందుకే మీకోసమే ప్రత్యేకంగా షాపింగ్ చేశాను వచ్చేటప్పుడు. ఇవన్నీ మీకోసమే అత్తయ్య, తీసుకోండి. చూడండి అత్తయ్య, ఇది ఎంత బాగుందో.
చాలా బాగుంది మౌనిక. ఆ ముచ్చుమొఖం ఉంది కదా, అది వాళ్ళని వీళ్ళని పక్కింటోళ్ళనే తీసుకెళ్తుంది షాపింగ్కి వెళ్తే. ఒక్కరోజు కూడా అత్తయ్య వెళ్దాం రండి అని ఒక్క మాట అనదు దాని ముఖం.
పోనీలే అత్తయ్య, హరిత తీసుకురాకపోతే ఏంటి, నేను తీసుకొచ్చాను కదా. మీ అబ్బాయి ప్రతి మంత్ నాకు కొంత అమౌంట్ ఇస్తాడు, దాంట్లో నుంచి మా అమ్మకు నీకు తీసుకొచ్చాను అత్తయ్య. మీకు ఇష్టం వచ్చిన శారీ కట్టుకోండి.
చాలా బాగున్నాయి చీరలు, బాగా నచ్చాయి నాకు. ఫంక్షన్ రోజు కట్టుకుంటాను. రేపు రమ్మంటది నిన్ను ఫంక్షన్కి, శారీస్ కొనాలి అక్క రా అని అంటే నువ్వు పోకు, సరేనా? పోయినావంటే మళ్ళీ నీతో కూడా డబ్బులు పెట్టిస్తుంది. వాళ్ళ అమ్మలు తీసుకురావాలి ఉయ్యాల ఫంక్షన్కి. ఫస్ట్ ఉయ్యాల ఫంక్షన్ వాళ్ళే చేయాలి కదా. ఏ చలి లేదు సప్పుడు లేదు ఇప్పటి వరకు ఇంకా. ఏ మౌనిక, ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావే?
అత్తయ్య నాకు పిల్లలు కాలేరు కదా, ఇన్ని సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి. అయితే షాపింగ్కి కానీ ఎక్కడికి గాజులకు కానీ నన్ను తీసుకెళ్ళదు హరిత. నాకు తెలుసు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి షాపింగ్ చేద్దాం రండి అని చెప్పి తీసుకెళ్ళి ఉంటుంది. ఇప్పటి వరకే వెళ్ళి ఉంటారు, లేదా రేపు వెళ్తారు కదా అత్తయ్య. నాకు పిల్లలు ఎందుకు కావట్లేదు అత్తయ్య? నాలో లోపం ఏమైనా ఉందా అత్తయ్య?
ఏ పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావే? అలా ఏడవకూడదు. ఎన్నో సంవత్సరాలు సంవత్సరాలుగా పిల్లలు కాని వాళ్ళు ఉన్నారు. నువ్వేంటికి చిన్న విషయానికి ఏడుస్తున్నావు? 5 సంవత్సరాలు అవుతుంది అంతే పెళ్ళయి. అప్పటికే పిల్లలు అవుతారా? ఎంతో మంది 20 సంవత్సరాల నుంచి కాని వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ఊకో, ఇంకా ఏడవకు.
పిల్లలంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య. హరిత బాబుని లోపల నుంచి బయటకే తీసుకురావట్లేదు అత్తయ్య. ఎత్తుకుంటానని వచ్చిన రోజు చూశాను వాడిని, ఇప్పటికి 2 రోజులు అవుతుంది వచ్చి, ఒక్కసారి కూడా బయటకు తీసుకురావట్లేదు అత్తయ్య. ఆ రూమ్లోనే ఉంచుతుంది.
చెప్పాను కదనే, చుట్టుపక్కల వాళ్ళంటేనే దానికి బాగా అది. ఇంట్లో అంటే దానికి ఇష్టం ఉండదు, బయటలతోనే తిరుగుతుంది. ఏ షాపింగ్లైనా బయటోళ్ళకే చెప్తుంది, వెళ్దామంటది, ముచ్చట్లు పెట్టడానికి వెళ్తుంది. ఆ బాబుని నిన్న మొన్న నాకు ఇచ్చింది ఎత్తుకోమని, ఇప్పుడు నువ్వు వచ్చిన నుంచి నాకు కూడా ఇవ్వట్లేదు చూడు, ఎంత తేడా మనిషి ఉన్నదో. నువ్వు వాడు అన్నారు ఏమనకమ్మా అని అనేసరికి నేను ఊరుకున్నాను. ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత చూసుకుంటానని సపోర్ట్ చేయక ఊరుకుంటున్నాను నేను కూడా.
పోనీలే అత్తయ్య, ఫంక్షన్ అయినాక మీరు మీరు కొట్లాడుకునుడు పెద్ద చేసుకునుడు ఎందుకు, ఇంకా వదిలేయండి పోనీ.
ఇంత మంచి మనసు ఇచ్చిన దేవుడు నీకు పిల్లలు ఎందుకు ఇవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదే. తలుసుకుంటే చాలా బాధగా ఉంది. కానీ ఈ ఫంక్షన్ అంతా ఎక్కడెక్కడ అయిపోయినాక ఎక్కడికైనా వెళ్ళి చూయించమని చెప్తాను వాడికి. పిల్లల గురించి చాలా మంది చెప్తున్నారు, పిల్లలు అవుతారంట, ఒక దగ్గర తెలిసిన దగ్గర చూస్తారంట, ఖచ్చితంగా పిల్లలు అవుతారంట, అక్కడికి వెళ్ళమని చెప్తాను వాడిని నిన్ను తీసుకొని.
నిజమా అత్తయ్య? ఖచ్చితంగా పిల్లలు అవుతారా అక్కడికి వెళ్తే?
అవుతారంటనే, చాలా విన్నాను నేను, చాలా మందికి కూడా అయ్యారు పిల్లలు. అయితే ఒకసారి వెళ్ళి తెలుసుకుంటే తెలుస్తుంది ఏమేం పాటించమంటారో ఏం చేయమంటారో. వాడిని తీసుకెళ్ళమంటాను. ఆ మంగకు అడిగి రేపు అడ్రస్ తీసుకుంటాను నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
సరే అత్తయ్య, అడగండి, అడ్రస్ తీసుకోండి, మీ అబ్బాయిని తీసుకొని వెళ్తాను నేను.
నువ్వు మాత్రం అస్తమానం నా పిల్లలు లేరు, నా పిల్లలు లేరు, ఇక్కడికి వెళ్ళను అక్కడికి వెళ్ళను, ఏ ఫంక్షన్లకు వెళ్ళను అని మనసులో బాధ పెట్టుకోకుండా ఉంటానని నాకు మాట ఇవ్వు.
సరే అత్తయ్య, ఏం బాధ పెట్టుకోను, మంచిగా ఉంటాను అత్తయ్య. ఇగో మీకు మాట ఇస్తున్నాను అత్తయ్య.
చాలా టైం అయింది మౌనిక, ఇంకా వెళ్ళి పడుకో. ఈ చీరలన్నీ తీసుకొని వెళ్ళి నా బీరువాలో పెట్టేసేయు. మామయ్య రూమ్లో ఉంది బీరువా, అక్కడ పెట్టేసేయు. వెళ్ళు పడుకోపో.
సరే అత్తయ్య, మీరు కూడా పడుకోండి.
మౌనిక, మౌనిక.
అత్తయ్య.
ఏం చేస్తున్నావమ్మా?
కూర వండాలి అత్తయ్య, కూరగాయలు కట్ చేస్తున్నాను.
దానికి ఏమైందంటే ఇంకా లేవలేదా? దానికి రోగం వచ్చిందంటనా?
పోనీలే అత్తయ్య, చిన్న బాబున్నాడు కదా, పడుకోనిలే.
పిచ్చి కోడలు ఎంత అమాయకంగా ఉందో ఏంటో నాకు అర్థం కాదు. ఇలాంటి వాళ్ళకే దేవుడు ఎందుకు అన్యాయం చేస్తాడో ఏమో. సరే మౌనిక, నీకు నేను హెల్ప్ చేస్తానులే.
బాగుంది అత్తయ్య ఈ శారీ.
రాత్రి నువ్వు ఇచ్చిన దాంట్లో నుంచి ఈరోజు ఒకటి కట్టుకున్నానమ్మా.
బాగుంది, ఎలా ఉంటుందో అనుకున్నాను అత్తయ్య, సూపర్ ఉంది మీకు ఈ కలర్.
చాలా బాగుంది. పక్కింటి నర్సక్క కూడా ఈరోజు పొద్దున్న వాటర్ పడుతున్నాక చూసింది. ఏమక్కో కొత్త చీర కట్టుకున్నావు అని అంటున్నది. నాకు మస్తు సిగ్గేసింది అనుకో ఇంకా.
అవునా అత్తయ్య? సరే అత్తయ్య, నేను స్నానం చేసి వస్తాను, అప్పటిదాకా మీరు కర్రీ చూస్తూ ఉండండి.
సరే పోపో, వాడిని కూడా స్నానం చేయమని రెడీగా ఉండమను, షాపింగ్కి వెళ్ళొద్దాం.
ఇప్పుడు ఇంకెందుకు అత్తయ్య షాపింగ్?
మీ ఇద్దరికి తీసుకుంటాను, మామయ్య కూడా వస్తారు కదా ఫంక్షన్కి, మామయ్య కూడా తీసుకోవాలి.
మాకెందుకు అత్తయ్య, మాకు ఉన్నాయిలే, వద్దు మాకు ఇప్పుడు.
అలా ఏం కుదరదు మౌనిక, అందరూ కొత్త బట్టలు కట్టుకోవాలి. వెళ్ళు, వాడిని లేపి స్నానం చేయమను, నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు, టిఫిన్ చేసి వెళ్దాం.
సరే అత్తయ్య, మీ మాటనే కానివ్వండి మరి.
హరి, ఇంకా లేవలేవేందే? హరి.
ఏంటండి?
ఇంకా పడుకున్నావేంటి? 8 అవుతుంది, లేవు. వదిన అన్నయ్య వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు, ఇలా పడుకుంటే ఎలాగే?
అయితే ఏం చేయమంటున్నారు అండి, లేస్తున్నానుగా.
లేవు లేవు, తొందరగా లేవు, బాబు పడుకున్నాడు కదా, తొందరగా లేచి ఇంట్లో పని చూడు.
సరే సరే, మీరు వెళ్ళండి, పని చూసుకోండి.
ఏంటో ముక్కు మీదే కోపం.
వీడేమో నేను లేవగానే లేస్తాడు, ఈయననేమో లేవు లేవు అంటాడు. ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కదా చూసుకోరా. నా మొగుడే ఇలా ఉన్నాడు, పని చేయి పని చేయి అంటూ ఎండబడతాడు. ఎవరైనా ఇలా ఉంటారా అసలు? హరిత ఆంటీ, హరిత ఆంటీ, నిన్ను స్వీట్ ఆంటీ రమ్మంటుంది. సరే అమ్మా, వస్తాను చెప్పు. తమ్ముడు పడుకున్నాడా ఆంటీ? పడుకున్నాడమ్మా. నేను ఒక్కసారి ఎత్తుకోవాలా ఆంటీ తమ్ముడిని? వద్దమ్మా, నీకు ఎత్తుకోవడం రాదు, నువ్వు ఇంకా కొంచెం పెద్దగా అవ్వాలి, పెద్దగా అయిన తర్వాత ఎత్తుకోవచ్చు. అవునా ఆంటీ, సరే బాయ్. స్వీటీ షాపింగ్కి వెళ్దామంటది అనుకుంటా. అత్తయ్య అక్క ఇద్దరు షాపింగ్కి వెళ్ళేటట్టున్నారు. వాళ్ళు వెళ్ళాక స్వీటీతో కలిసి నేను వెళ్తాను. మా అమ్మ వాళ్ళు డబ్బులు పంపించారు, వాటితో కొన్నానని చెప్తాను. మరేం చేయను, మా అమ్మ వాళ్ళేమో డబ్బులు ఇంకా పంపించలేదు, అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు. ఉయ్యాల ఫంక్షన్ ఇంకా 3 రోజులే ఉంది. అప్పట్లోగా అంతా తీసుకొని బ్లౌజులు కుట్టించుకోవాలి కదా. ఇప్పుడు ఏం చేయాలి? మా ఆయనకు ఫోన్ చేసి విషయం చెప్తే సరిపోతుంది. నేను ఏదో తప్పు చేసినట్టు నన్ను నిందిస్తారు మళ్ళీ. వాళ్ళెంట వీళ్ళెంట ఎందుకు వెళ్ళావని ఈయన కూడా వచ్చిన తర్వాత నా మీద అరుస్తారు. ఏమండి, నేను స్వీటీ వెంట షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నానండి. బాబుకి నీకు నాకు బట్టలు తీసుకోమని అమ్మ వాళ్ళు డబ్బులు పంపించారండి, అందుకే తీసుకొచ్చుకుందాం అనుకుంటున్నాను. మీరేమంటారు మరి?
ఫస్ట్ ఉయ్యాల ఫంక్షన్ మన ఇంట్లో జరుగుతుంది, కాబట్టి మీ అమ్మా నాన్న మనకు అమ్మా నాన్నకి అందరికీ తీసుకురావాలి. ఏంటి వాళ్ళు నీకు నాకు బాబుకే తీసుకురావడం ఏంటి? అలా అయితే వద్దని చెప్పు, అవసరం లేదా డబ్బులు పంపించేసేయ్, నేను అందరికీ తీసుకుంటాను. నువ్వన్నీ కొత్త కొత్త కథలు ఏమి చేయకు, సరేనా? అత్తమ్మ అలా అన్నది ఇలా అన్నదని నాకు చెప్పడమే కాదు, అమ్మ మనసును కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదా. లేని గొడవలు తీసుకొచ్చి పెట్టకు నువ్వు. అందరినీ కలుపుకొని ఉండేలా ఉండాలి కానీ నువ్వు నేను ఒకదాన్ని తెచ్చుకుంటాను, బాబుకు నేను తెచ్చుకుంటాను, మా ఆయనకు నేను తెచ్చుకుంటాను అనేటట్టుగా నువ్వు ఉండకే. నీకు దండం పెడతా.
అలా ఏంటండి నన్నంటారు మీరు? నాకు అర్థం కాదు. అత్తయ్యనే కదా లేనిపోని గొడవలు పెట్టుకుంటుంది నాతో మార్నింగ్ లేచి నుంచి నైట్ పడుకునేదాకా. మీరు నన్ను అనడానికే సులువుగా ఉంటుంది మీకు, మీ అమ్మని మాత్రం ఏమీ అనరు. అయినా మా అమ్మ వాళ్ళు ఇంటందరికి తీసుకురావాలని ఏముంది? మన ఫంక్షన్ కానీ వాళ్ళ ఫంక్షన్ జరుగుతున్నది. ఆ బాబు గురించి మన ఫంక్షన్ జరుగుతుంది కానీ ఇంటందరికి ఎలా తీసుకొస్తారండి? మీరు కూడా అలా మాట్లాడతారు.
అలా నీ మనస్తత్వం అలా ఉంటుంది హరిత, నాకు అర్థమవుతుంది నీ మనస్తత్వము. అమ్మతో మంచిగా ఉండడం రాదు, కలుపుకొని పోవడము రాదు. వదినమ్మ అన్నయ్య వచ్చారు, వాళ్ళతో కలిసి ఉండడం రాదు నీకు. నేను నా పిల్లలు నా భర్త అని అనుకోకుండా అందరం కలిసి ఉందాం, అందరం ఒకేలా ఒక కుటుంబంలా ఉండాలని ఆలోచించాలి. కానీ నువ్వేంటో నేను మా అమ్మ తీసుకొచ్చింది, నేను భర్తకి తీసుకొస్తాను, నా కొడుకుకే తీసుకొస్తాను అని మాట్లాడతావు. నువ్వు వేరు చేసి మాట్లాడినట్టు కాదా ఏంటి ఇది?
పొద్దున త్వరగా లేచి వంట చేసి వాళ్ళకు వడ్డించి మీకు టిఫిన్ పెట్టి మిమ్మల్ని త్వరగా డ్యూటీకి పంపిస్తే మీరు సంతోషంగా ఉంటారు. నేను కొంచెం త్వరగా లేవలేదు ఈరోజు, బాబుకి ఫీవర్ పట్టింది. మీరు చూసారా, ఫీవర్ ఉంది చూడరు, ఏదున్నా చూడరు, త్వరగా వెళ్ళిపోతారు. మేమేమైపోయినా మీకు పట్టింపు లేదు. అలా ఉండడం వల్లే కదా మీరు ఇలా కోపంగా ఉన్నారు. టిఫిన్ పెట్టలేదు, ఖాళీ కడుపున వెళ్ళారు మీరు. ఆ కోపం ఇప్పుడు నా మీద చూపిస్తున్నారు. ఏ ఫంక్షన్ వద్దు, ఏమొద్దు. సరేనండి, ఫోన్ పెట్టేయండి. ఇంకా
నాకు చెప్పాలి కదా హరిత, జ్వరం వచ్చింది బాబుకి అని. బాబు కోసమే కదనే ఇదంతా చేస్తున్నాము. సరే సరే ఫోన్ పెట్టేయి నువ్వు, నేను వస్తున్నాను, ఇంటికి వస్తున్నాను. బాబుకు జ్వరం ఉందా ఏంటా చూస్తాను, ఫోన్ పెట్టేయి నువ్వు.
ఏం అవసరం లేదు, సిరప్ వేసాను. మళ్ళీ డ్యూటీ నుంచి రప్పించుకుంది, అన్నీ మాకు చెప్పలేదు ఇంట్లో, అన్ని భర్తకే చెప్తుంది అని అనిపించడానికా? మళ్ళీ మీరు డ్యూటీ చేసుకొని నైట్కే రండి, ఇప్పుడు ఏం అవసరం లేదు. మళ్ళీ మధ్యలో వచ్చానని నా మీద అరుస్తారు మీరు. మీరు డ్యూటీ అయిపోయినాక రండి. కానీ నేను సిరప్ వేసాను బాబుకి, జ్వరం ఇప్పుడు కొంచెం తగ్గింది. సరేనా?
అన్నీ నువ్వే అంటావే, కానీ అర్థం చేసుకో హరిత నా మాట. వదినమ్మ అన్నయ్య వాళ్ళు ఉన్నారు, అమ్మ నాన్నకి బట్టలు తీసుకురావాలి, వీళ్ళందరికీ తీసుకురాకుండా మనం తెచ్చుకొని ఫంక్షన్ చేసుకుంటే బాగోదు. నేను అమ్మతో మాట్లాడి ఈ రోజు రాత్రికి ఏం చేద్దాం అనేది రేపు మాట్లాడదాం, వెళ్దాం.
సరే, మీ ఇష్టం ఉన్నట్టే చేయండి. ఇంకా ఏ బట్టలు అని మాట ఎత్తానో నేనేం చెయ్యను, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. మీ అమ్మ మీ వదిన ఇద్దరు కలిసి షాపింగ్కి వెళ్తేనేమో ఏం కాదు, ఇప్పుడు నేను వెళ్తా అనేసరికి మీకు లేని కోపం పొడుచుకొస్తుంది.
అమ్మ వదిన ఇద్దరు వెళ్తున్నారా? ఎవరన్నారు?
నేను వాళ్ళు మాట్లాడిన మాటలు రాత్రి అన్నీ విన్నానండి, నీతో చెప్పలేదు. కానీ మీ వదిన మీ అమ్మకు బట్టలు తీసుకొచ్చింది, శారీస్ కొత్త కొత్తవి తీసుకొచ్చింది. మళ్ళీ తెల్లారి లేవగానే టిఫిన్ చేస్తున్న మీ వదిన దగ్గరికి వెళ్ళి మీ అమ్మ ఏమంటుందంటే షాపింగ్కి వెళ్దాము అంటుంది. ఇప్పుడు ఎందుకు అత్తయ్య షాపింగ్ అని వాళ్ళంటే, లేదు లేదు నీకు కొడుక్కి తీసుకుంటాను అంటుంది. మరి చిన్న కొడుక్కి చిన్న కోడలికి తీసుకుంటానంటుందా, మనమనికి తీసుకుంటానంటుందా? అనట్లేదు. నీకేమో అంత కోపం వస్తుంది, మీ అమ్మ గురించి ఇలా మాట్లాడగానే కోపం వస్తుంది. కానీ మా ఇద్దరి మాటలు మాత్రం తీయలేదు. కనీసం బాబుకు తీసుకుంటానన్న అన్నదా? అనలేదు, ఆ మాట కూడా అనలేదు.
సరే సరే చూద్దాము ఎవరెవరికి తీసుకుంటారో ఏంటో తెలియంది అలా మాట్లాడకూడదు కదనే. వాళ్ళు షాపింగ్కి వెళ్తారు, వెళ్ళి తీసుకొని వస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఎవరెవరికి తీసుకున్నారు ఏంటి, అమ్మ మనసు అలాంటిది కాదే, అర్థం చేసుకో హరిత నువ్వు.
సరేనండి, నేను అనగానే మీకు ఎంత కోపం వస్తుందో. నేనేమీ అనను, మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. అమ్మ కొడుకు ఇద్దరు కలిసి ఏం చేస్తారో చేయండి. మా అమ్మ నాన్న వచ్చినా కూడా నేనేమీ చెప్పను, సరేనా? మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. నైట్కి వచ్చేటప్పుడు బాబుకి డైపర్లు పట్టుకొని రండి, సరేనా? బాయ్, మరి పెట్టేస్తున్నాను ఫోన్.
సరే సరే తీసుకొస్తాను, నువ్వేమీ అనబోకు. వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడు, అంతేగాని నువ్వు అందులోనే రూమ్లో ఉండిపోకు. సరే మరి.
ఇంట్లోనే ఉంటా, ఇది రాజభవనం మరి, ఇందులోనే ఉంటా. ఈయన మాట్లాడడం కూడా విచిత్రంగా మాట్లాడతాడు. పెద్ద కోడలంటేనే చాలా ప్రేమ మా అత్తయ్యకి. నేనేం చేశాను పాపం, నన్నంటేనే అస్సలు ఇష్టపడదు మా అత్తయ్య. నేనేమో సేవ చేయాలి. 6 నెలలకు ఒకసారి వచ్చిన కోడలంటేనే మా అత్తయ్యకి ఇష్టం. ఏంటో ఏమో అర్థం కాదు ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనేమైనా అంటున్నానా? మా అత్తయ్య నన్నేమో అంటుంది కానీ నేనేమైనా మా అత్తయ్యని అంటున్నానా చూడండి.
హరిత, బాబు పడుకున్నాడా?
రాక్క రా, పడుకున్నాడు బాబు. కూర్చోక్క.
నీకు ఒక విషయం చెప్దామని వచ్చాను చెల్లి. ఏంటంటే అత్తయ్యది చాలా మంచి మనసు, చాలా సున్నితమైన మనసు. అత్తయ్య ఏదో ఒక సందర్భంలో చిన్న విషయానికి చిరాకు పడి ఏదో కోపంగా మాట్లాడిందని చెప్పి అసూయ కోపం పెంచుకోకూడదు హరిత. అమ్మ అయితే అనదా అనుకొని ఒక్కసారి ఆలోచించి, అత్తయ్య ఇది తప్పైంది అత్తయ్య, నేను నెక్స్ట్ టైం మంచిగా చేస్తాను అత్తయ్య అని చెప్తే సరిపోతుంది హరిత. చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి పెద్దగా చేసుకోవద్దు హరిత. ఎందుకు చెప్తున్నానంటే నీకంటే వయసులో పెద్దదాన్ని, అర్థం చేసుకుంటావని చెప్తున్నాను హరి. నాకు పిల్లలు లేరనే విషయాన్ని నేను మర్చిపోయాను హరిత. ఎందుకంటే మీరందరూ ఉన్నారు కదా, నాకు కన్న బిడ్డలతో సమానం. అయితే అత్తయ్య ఈరోజు షాపింగ్కి వెళ్దామన్నది. ఎందుకు వెళ్దామన్నదంటే అందరికీ బట్టలు తీసుకుందామని. బాబుకి, నీకు, మరిది గారికి, మీ బావగారికి, నాకు, అత్తయ్యకి, మామయ్యకి అందరికీ తీసుకుందాం అనుకున్నది అత్తయ్య. కానీ హరితను తీసుకోకుండా వెళ్తే బాగుండదు అత్తయ్య, అందరం కలిసి వెళ్దాం, ఈరోజు కాకుంటే రేపు వెళ్దాం, మరిది గారికి ఒక మాట చెప్పి వెళ్దామని చెప్పాను హరిత. ఏమీ అనుకోవు అని ఈ మాట నీకు చెప్పి వెళ్దామని వచ్చాను హరిత.
అంటే వీళ్ళందరూ కలిసి ఇప్పుడు నన్నే వీళ్ళని చేద్దామని చూస్తున్నారా? మా ఆయన అలాగే మాట్లాడతాడు, ఈ మౌనికక్క అలాగే మాట్లాడుతుంది, అత్తయ్య అలాగే మాట్లాడుతుంది. అంటే నేనే ఒక్కదాన్నే పిచ్చిదాన్నా? హలో అమ్మా.
హరిత బాగున్నావా? బాబు కూడా మంచిగా ఉన్నాడా?
బాగున్నాడమ్మా. మీ మనుమడు ఎప్పుడొస్తావు అమ్మమ్మ ఎప్పుడొస్తుందని అడుగుతున్నాడు.
అవునా, వస్తాం వస్తాం, ఈ రోజు వస్తామమ్మా.
ఈరోజు సాయంత్రం వరకు వస్తారమ్మా?
వద్దామని అనుకుంటున్నామమ్మా. ఈ రోజు సాయంత్రం వరకు మీ నాన్నగారు అన్నీ చూసుకొని పనులన్నీ ముగించుకొని వెళ్దామంటున్నారు. 7-8 వరకైనా చేరుకుంటాం అక్కడికి.
సరే అమ్మా, జాగ్రత్తగా రండి.
ఒక విషయం హరిత, మీ మామగారికి, మీ అత్తయ్య గారికి, మీ బావగారికి, మీ అక్కగారికి, నీకు, మీ ఆయనకు, బాబుకి అందరికి ఇంటందరికి బట్టలు తీసుకోవాలి కదమ్మా. మరి ఇక్కడ తీసుకొని రానా? అక్కడికి వచ్చిన తర్వాత అందరం షాపింగ్ వెళ్తే మరి గందరగోళంగా ఉంటుందేమో, ఇక్కడ నుంచి తీసుకొని రానా అని మీ డాడీ అడగమన్నారు. అందుకే నీకు కాల్ చేశానమ్మా.
అదేం లేదమ్మా, ఇక్కడ తీసుకుంటేనే బెస్ట్. ఇక బట్టల గోలనే ఉంది ఇక్కడ అంతా ఇప్పుడు. మరి మీరు అక్కడ నుంచి తీసుకొని వచ్చారంటే ఇది నచ్చలేదు అది నచ్చలేదు అంటారమ్మా. మీరు ఏదేమైనా సరే కానీ ఇక్కడికి వచ్చాకనే తీసుకోవాలమ్మా.
అలాగే అంటావా? సరే అయితే మీ డాడీతో చెప్తాను ఈ విషయం. ఉంటా మరి.
సరే అమ్మా.
ఇంతవరకు ఈ కథను చూసారంటే ఈ కథ మీకు చాలా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దే. మరో కథతో మీ ముందుకు మళ్ళీ వస్తా. Until then bye.